Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో యూట్యూబ్లోకి వీడియోను ఏ విధంగా అప్లోడ్ చేయాలి అనే దాని గురించి చూద్దాము. దానికోసం ముందుగా మనం ఫోన్లో అయితే యూట్యూబ్ యాప్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. అందులో కింద ప్లస్ సింబల్ దగ్గర ట్యాప్ చేసామంటే మనకు ఆప్షన్స్ వస్తాయి. కింద మనం చూసుకోవాలి, బై డిఫాల్ట్ షార్ట్ పోస్ట్ అలా ఉంటుంది. మనం వీడియో పైన క్లిక్ చేసుకోవాలి. మనం ఏ వీడియోనైతే పోస్ట్ చేయాలనుకుంటున్నామో దానిపైన ప్రెస్ చేయాలి. ఇలా ప్రివ్యూ చూపిస్తుంది. ఈ విధంగానైతే వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం వీడియోకు సంబంధించిన టైటిల్ని అయితే ఇవ్వాలి. అసలు ఏంటి ఆ వీడియో అనేదాన్ని క్వశ్చన్ చేసే విధంగానైతే టైటిల్ అయితే ఇవ్వాలి. తర్వాత యాడ్ టు డిస్క్రిప్షన్, కంప్లీట్గా ఆ వీడియో దేని గురించి అనేది కంప్లీట్గా ఇక్కడ డిస్క్రిప్షన్ అయితే ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ హ్యాష్ ట్యాగ్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఆ వీడియో దేనికి రిలేటెడ్ అనేది స్పెల్లింగ్స్ అనేటివి కరెక్ట్గా కొడితే మనకు కింద సజెషన్స్ వస్తాయి. సో ఆ విధంగా కొన్ని హ్యాష్ ట్యాగ్స్ అయితే మీరు మీ వీడియోకి రిలేటెడ్గా మీరు ఇక్కడ హ్యాష్ ట్యాగ్స్ పెట్టుకోవచ్చు. తర్వాత అలాగే కింద చూసుకుంటే పబ్లిక్ ఉంది కదా, సో దీన్ని ఫస్ట్గా ప్రైవేట్లో పెట్టుకోవాలి. ప్రైవేట్లో పెట్టుకున్న తర్వాత కిందకి వచ్చేస్తే ఇక్కడ రీమిక్సింగ్ ఉంటుంది. సో నేనైతే ఇక్కడ don't allow remixing అని అయితే చూస్ చేశాను, అది మీ ఇష్టం. సో ఇంకా ఇక్కడ ప్లేలిస్ట్ కూడా మీరు యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే చేసుకున్నాను. సో ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ వెళ్ళిపోతే ఇక్కడ ఇది మీరు కిడ్స్ కోసమా లేదా కిడ్స్ కోసం కాదా అనేది అడుగుతుంది. సో మీరు not for kids అనేది ప్రెస్ చేస్తే ఇంకా వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది. మీరు ఎప్పుడైతే వీడియోని అప్లోడ్ చేయాలి అనుకుంటున్నారో అప్పుడు ముందుగానే డేటా కనెక్షన్ అంతా ఖచ్చితంగా చూసుకోవాలి. వైఫై ఉంటే వైఫైకి కనెక్ట్ చేసుకోవాలి, వైఫై లేకపోతే ఫాస్ట్గా ఉండే నెట్వర్క్ అయితే కనెక్ట్ చేసుకోవాలి. అప్పుడే వీడియో అనేది ఫాస్ట్గా అప్లోడ్ అయిపోతుంది. మనం ఆ విధంగా లేదంటే మధ్యలోనే వీడియో స్ట్రక్ అయిపోయి చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే వీడియో అప్లోడ్ అవుతున్నంతసేపు ఇంటర్నెట్ యూజ్ చేయకుండా మొబైల్ వాడకుండా ఉంచేస్తే ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. సో ఈ విధంగా మనం వీడియోనైతే అప్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఫర్దర్ ప్రొసీడింగ్స్ అన్నీ మనం యూట్యూబ్ స్టూడియో యాప్లోనైతే చేయాల్సి ఉంటుంది. సో మనం స్టూడియో యాప్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మనం థంబ్నెయిల్ని అప్లోడ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఫర్దర్గా మనం దాన్ని ప్రైవేట్లో పెట్టాం కదా వీడియోని, సో అవన్నీ ఇక్కడ సెట్టింగ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మనం అప్లోడ్ చేసిన వీడియోపై ట్యాప్ చేస్తే ఈ విధంగా మనకైతే వస్తుంది. పైన రైట్ సైడ్లో పెన్సిల్ సింబల్ ఉంది కదా, అక్కడ మనం ట్యాప్ చేస్తే మనకు మళ్ళీ వీడియో పైన లెఫ్ట్ సైడ్ పెన్సిల్ సింబల్ అయితే వచ్చింది. అక్కడ మనం దానిపైన ట్యాప్ చేస్తే కస్టమ్ థంబ్నెయిల్ వచ్చింది. సో మనం క్రియేట్ చేసుకున్న థంబ్నెయిల్ని ట్యాప్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఫర్దర్గా ఇంకా కింద ఆప్షన్లోకి వెళ్తే మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ ట్యాగ్స్ అనే ఆప్షన్ అయితే వచ్చింది. రిలేటెడ్ టు మన వీడియో మనం ఇక్కడ ట్యాగ్స్ అయితే ఇచ్చుకోవడానికి ఉంటుంది. అంటే క్వశ్చన్ చేసే విధంగా ట్యాగ్స్ అయితే ఇచ్చుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని ట్యాగ్స్ అయితే యాడ్ చేశాను. సో ఈ విధంగా ట్యాగ్స్ యాడ్ చేసిన తర్వాత మనం మళ్ళీ ఫర్దర్గా నెక్స్ట్ ఆప్షన్లోకి అయితే వెళ్ళిపోవాలి. అలాగే ఇక్కడ మనం వీడియో అనేది ప్రైవేట్లో ఉంచాం కదా, సో దీన్ని పబ్లిక్ అయితే చేసేయాలి. పబ్లిక్ చేసిన తర్వాత నేనైతే వీడియోని స్కెడ్యూల్లో పెడుతున్నాను. సో అది మీ ఇష్టం, మీరు సెడ్ స్కెడ్యూల్లో పెట్టుకోవాలా లేదా అదే టైంలో పబ్లిష్ చేయాలా అనేది బేస్డ్ ఆన్ your opinion. నేనైతే ఇక్కడ స్కెడ్యూల్లో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనం ఒక్కోసారి వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఒక్కోలాగా వస్తాయి వ్యూస్. సో ఏ టైంలో అప్లోడ్ చేస్తే మీకు ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి అనే దాన్ని చూసుకొని మీరు ఆ టైంలో వీడియో అప్లోడ్ చేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటాయి వ్యూస్, ఛానల్ గ్రోత్ అనేది బాగా ఉంటుంది. సో నేనైతే స్కెడ్యూల్లో పెట్టుకున్నాను. తర్వాత పైన సేవ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసామంటే వీడియో సేవ్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.